ఇంకొక లైట్ కలర్ కాంబినేషన్ అండి. అంటే ఇలాంటి కాంబినేషన్స్ కలర్స్ చాలామందికి ఒకే డిజైన్స్ కలర్స్ నచ్చి అవి అడగడం వలన వీడియోలో చూపిస్తున్నప్పుడే ఫాస్ట్గా అయిపోతుంది అండి. ఇలా ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రోడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs like branded Pallavis, Meena cotton sarees, Karishma cottons నుంచి మీకు కలంకారీ డిజైన్స్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ప్రతి వీకెండ్ మీకు సాటర్డే సండే మీకు స్పెషల్ కలెక్షన్ చూపిస్తాం కదా. ఈసారి ఫ్రైడే రోజునే ముందుగానే మీకు స్పెషల్ డిజైన్స్ చూపిపోతున్నాను. వీడియో మొత్తం Bengali printed cotton sarees, daily వేర్కి మీకు చాలా సూటబుల్ అయ్యే శారీస్. ప్రైస్ కూడా మీకు reasonable price, nearly five hundred బిలోలోనే మీకు ఈ శారీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కలెక్షన్ చాలా బాగుంటుంది. ఇవి స్పెషల్గా మీకు ఫ్రైడే రోజున చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ డైలీ వేర్కి సూటబుల్గా ఉండే బెంగాలీ కాటన్ ప్రింటెడ్ శారీస్. ఈ మధ్య చాలామంది మనకి మెసేజ్ చేస్తున్నారండి, సమ్మర్ వేర్ సమ్మర్కి సూటబుల్ అయ్యే డైలీ వేర్కి కొంచెం రీజనబుల్ ప్రైస్లో, లో ప్రైజెస్లో శారీస్ కావాలని అడుగుతున్నారు. మీకు కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఎయిటీ కౌంట్లో ఈ శారీస్ వస్తున్నాయి. శారీలో మీకు కనిపించేదంతా కూడా ప్రింటెడ్ డిజైన్స్ అండి. సో ఎవరైతే డైలీ వేర్కి కావాలనుకుంటున్నారో ఈ వీడియో క్లియర్గా చెక్ చేయండి. నియర్లీ మీకు ట్వంటీ ఫైవ్ శారీస్ చూపిపోతున్నాను. చాలా బాగున్నాయి కలర్స్ కూడా. అండ్ పైచింగ్ వన్ మీటర్ ఉంటుంది. వీటికి బ్లౌజెస్ రావండి. బెంగాలీ కాటన్ అంటే మీకు తెలుసు కదా, బ్లౌజెస్ ఏ శారీకి రావు. వీటి price four double nine free shipping. And ఇందులో మీకు వీడియోలో చూపించే శారీస్ అన్నీ కూడా ఇలాగ బెంగాలీ కాటన్లోనే చూపిస్తానండి. ఇవే కాదు, వీడియోలో చూపించే శారీసే కాదు, మన వెబ్సైట్లో కూడా W W W dot Bhavana handlooms dot in ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees and jewellery collections కూడా ఉన్నాయండి. మన జ్యువెలరీ కలెక్షన్స్ కోసం యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఒకసారి చెక్ చేయండి. మీరు వెబ్సైట్ నుంచి కూడా jewellery collection or cotton sarees orders place చేయొచ్చు. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా క్లియర్గా పంపిస్తాము, మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా శారీస్ ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇందులోనే మీకు మ్యాంగో ఎల్లో కలర్ అండి. సో చాలా బాగుంది. అంటే వీడియోలో మీకు ఈ కలర్ రాలేదు, ఈ కలర్ వస్తే బాగుంటుంది అనుకోవడానికి లేదండి. ప్రజెంట్ అయితే మీకు ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మంచి మంచి డిజైన్స్ తోటి, కలర్స్ తోటి రీజనబుల్ ప్రైస్లోనే మీకు భావన హ్యాండ్లూమ్స్లో ఫ్రైడే స్పెషల్గా ఈ వీడియో మీకు చూపిస్తున్నాము. అండ్ వీటిలో మీకు వచ్చే కలర్స్ కూడా డార్క్ కలర్స్, లైట్ కలర్స్, ఇలాగ బోత్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మీకు వస్తూ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా. శారీ మాత్రం మీకు length five point five zero meters, ఐదున్నర మీటర్లు ఉంటుందండి కన్ఫామ్గా. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వస్తుంది. ఒకవేళ మీకు డిజైన్స్ కానీ శారీ కలర్స్ కానీ ఏమీ అర్థం కాకపోయినా మాకు మెసేజ్ చేయండి. మీకు కలర్ కన్ఫర్మేషన్ ఫొటోస్ ద్వారా చేస్తాము, లేదా ఎనీ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయినా మీకు వెంటనే షేర్ చేస్తాము.
చాలా ఫాస్ట్గా అయితే మేము రిప్లై ఇస్తామండి. పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. అండ్ మీకు ఈ శారీస్ పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి మీకు మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. Maximum fastest shipping, Bhavana Handlooms main priority. And ఈ శారీస్ మీకు వీడియోలో చూపించేటప్పుడు లైటింగ్ పడడం వలన శారీలో మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు కలర్స్లో, మీకు జస్ట్ మైల్డ్ డిఫరెన్స్గా మీకు కనిపించవచ్చు. అందుకే చెప్తున్నాను, ఎన్ని డౌట్స్ ఉన్న కలర్స్ గురించి మాకు మెసేజ్ చేసి మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మీకు డిజైన్ మొత్తం సింపుల్గా ఉంది, సో కంఫర్ట్ కూడా ఉంటుంది మీకు. ఈ శారీస్ ప్యూర్ కాటనే కాబట్టి స్టార్చ్ ఖచ్చితంగా పెట్టాలండి. మీరు స్టార్చ్ అంటే గంజి పెట్టి మెయింటెనెన్స్ చేస్తుంటే శారీస్ చాలా బాగుంటుంది. ఇవే కాదు, ఏ కాటన్ శారీస్ అయినా మీరు ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేస్తే బాగుంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక లైట్ కలర్ కాంబినేషన్ అండి. అంటే ఇలాంటి కాంబినేషన్స్ కలర్స్ చాలామందికి ఒకే డిజైన్స్ కలర్స్ నచ్చి అవి అడగడం వలన వీడియోలో చూపిస్తున్నప్పుడే ఫాస్ట్గా అయిపోతుంది అండి. అందుకే మీరు వీడియో చూసినప్పుడు మీకు శారీస్ నచ్చితే వెంటనే మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మీకు ఈసారి కలర్స్ కూడా మంచి కలర్స్ చూపిస్తున్నానండి, చూడండి, మిస్ అవ్వకండి. మీరు ఒకవేళ లో ప్రైస్లో, మీ కొంచెం రీజనబుల్ ప్రైస్లో లో ప్రైస్లో డైలీ వేర్ శారీస్ తీసుకోవాలని చూస్తుంటే మాత్రం డిజైన్స్ చెక్ చేయండి, చాలా బాగున్నాయి ఈసారి మాత్రం. పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. మెయిన్గా ఈ శారీస్ మీకు ఫోర్ డబల్ నైన్ రూపీస్కే, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో all over India free shipping ఇస్తున్నాం. సో ఒక లొకేషన్ are another location కాదు, ఇండియాలో మీరు ఎక్కడి నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేసినా భావన హ్యాండ్లూమ్స్ మీకు హోమ్ డెలివరీలో ఫోర్ డబల్ నైన్ రూపీస్కి ఈ శారీ మీకు పంపిస్తుంది. మిస్ అవ్వద్దు. పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఇలా మీరు కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళైతే మాత్రం మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. మీకు కాటన్లో all types of designs, printed sarees, handloom sarees, అన్ని రకాల డిజైన్స్ మీరు ఎప్పుడు వీడియోస్ చెక్ చేస్తూ ఉండొచ్చు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రోడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs like branded Pallavis, Meena cotton sarees, Karishma cottons నుంచి మీకు Kalamkari designs, hundred count, one twenty count, J P Kota, Kota fabric, all types of sarees మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. మీరు ఈ శారీస్ అనేది వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు, వాట్సాప్ నుంచి, సో యూట్యూబ్ నుంచి చూసి వాట్సాప్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు, లేదంటే మా షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. Shop address, location, Google Maps link అంతా మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. లేదా మాకు మెసేజ్ చేస్తే గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా మీకు పంపిస్తాము.
ఆ డైలీ మీరు కలెక్షన్ చెక్ చేయడానికి మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చండి. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. మీరు గ్రూప్లో జాయిన్ అవ్వడం జాయిన్ అవ్వడం వలన ప్రతిరోజు వచ్చే లేటెస్ట్ కలెక్షన్స్, డిజైన్స్ మీరు గ్రూప్లో చెక్ చేసి మీకు ఎప్పుడు శారీస్ నచ్చుతాయో అప్పుడే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. కాటన్ శారీస్లోనే మేము ఎప్పుడు చూపిస్తాము. అండ్ ఇప్పుడు ఇంకా సమ్మర్ సీజన్ కాబట్టి సో మంచి మంచి శారీస్ ఆల్రెడీ వీడియోస్ చేసి ఉంచామండి. చాలా మంచి కలెక్షన్ ఉంది. సో అందుకే చెప్తున్నాను, డైలీ ఫాలో అవుతూ ఉండండి. కాటన్ శారీస్ చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇఫ్ మీకు పాసిబుల్ ఉంటే ఖచ్చితంగా మా షాప్ విజిట్ చేసి మా షాప్లో ఉన్న కలెక్షన్స్ చెక్ చేయండి. ఈ కలర్ చూడండి, డార్క్ స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో ఎంత బాగుంది. ఈ కాంబినేషన్ కూడా మెయిన్గా బాగుంది. శారీ అంతా కూడా ఇలానే వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా Bengali cotton sarees without blouses ఈ శారీస్ వస్తున్నాయి. And light baby pink colour అండి. ఈ కాంబినేషన్ చూడండి, చాలా లైట్ కలర్ వచ్చింది కాంబినేషన్ మాత్రం. ఒకవేళ మీకు లైట్ కలర్స్ కావాలంటే సో ఇలాంటి డిజైన్స్ కూడా మీరు చూడొచ్చు. అండ్ ప్రైస్ మాత్రం four double nine free shipping. And చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. కానీ మీరు వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయడం వలన వెబ్సైట్లో ప్రజెంట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుంది. ఏ శారీస్ మీదైనా టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంది. అండ్ మీరు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీ ద్వారా కూడా వెబ్సైట్ నుంచి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులో పచ్చి మామిడికాయ కలర్ అండి. సో కొంచెం డార్క్ గ్రీన్ కాంబినేషన్, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా eighty count printed cotton sarees, పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ చూస్తున్నారు కదా, ఫ్రైడే స్పెషల్గా ఎంత మంచి కలెక్షన్ చూపిస్తున్నాను. ఇంకా సాటర్డే, సండే ఎవ్రీ డే మీకు వచ్చే కలెక్షన్ చాలా బాగుండబోతుందండి. So cotton sarees means Bhavana Handlooms is the final destination. Miss అవ్వకండి. కాటన్ శారీస్ ప్రొడక్ట్స్ డిజైన్స్ అన్నీ మా దగ్గర ఉన్నవి, చెక్ చేయండి. అండ్ బేబీ పింక్ కలర్లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ ఇచ్చారు, డీసెంట్గా ఉంది. సో మిడిల్ పార్ట్ అంతా కూడా లైట్ స్మాల్ డిజైన్స్ ఇచ్చారు, ప్రింట్ అంతా కూడా. పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ రెడ్ కలర్ అండి. సో ఎక్కువ మంది రెడ్ కలర్ కూడా అడుగుతూ ఉంటారు. సో మీకు ప్యూర్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది ఈ శారీ. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. మర్చిపోకండి ఈ శారీస్ మీకు సో మినిమం ఆర్డర్ అంటే ఏం లేదండి. సో టూ శారీస్ చేయాలి, త్రీ శారీస్ చేయాలని ఏం లేదు. సింగిల్ శారీ, ఒక్క చీర మీకు నచ్చినా కానీ సింగిల్ శారీ కూడా మీ ఇంటికి పంపిస్తామండి. ఈ శారీస్ అన్ని, వీడియోలో శారీస్ అన్నీ కూడా సింగిల్ చీర అయినా పంపిస్తాము. ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు మస్లిన్ కాటన్ వితౌట్ స్టార్చ్, గంజి అవసరం లేకుండా శారీస్ చూపించాము. ఒకసారి చెక్ చేయండి. మీకు ఒకవేళ అవే కాదు, మాకు గంజి అవసరం లేకుండా శారీస్ కావాలన్నా మీకు ఇంకా డిజైన్స్ పంపిస్తాము. జస్ట్ మాకు మెసేజ్ చేయండి, స్క్రీన్ మీద మీకు నెంబర్ కనిపిస్తుంది. అండ్ ఈ వీడియోలో ఈ బెంగాలీ కాటన్ ప్రింటెడ్ శారీస్లో మీరు చూస్తున్న last and beautiful colour, so light baby pink colour, చాలా లైట్ కలర్ అండి ఇది మాత్రం. అండ్ పైట్ చెంగు మీకు ఈ శారీకి సో ఇలా వస్తుంది. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the beautiful Bengali printed cotton sarees మీకు నచ్చాయనుకున్నాను. ప్రైస్ కూడా four double nine free shipping. Thanks for watching.